నమస్తే, welcome to S8 news. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం కిష్టంపేట గ్రామం మహారాజుల కాలనీలో ఉంటున్న కంబాల రామక్క కుటుంబ సభ్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత సంవత్సరం కంబాల పరదేశి చనిపోవడం జరిగిందని, ఆ క్రమంలో మా కుటుంబ సభ్యులమందరం కలిసి పరదేశి యొక్క సంవత్సరికం బుధవారం నాడు మా స్వగృహంలో ఏర్పాటు చేసుకోగా, మేము సమాధి దగ్గరికి మొక్కడానికి వెళ్లిన సమయంలో గోపాలరావుపేటకు చెందిన ఏముర్ల రాజు అనే వ్యక్తి మా ఇంటికి వచ్చి ఇల్లు అంతా చెల్లాచెదారం చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. వేమూర్ల రాజుతో మా కుటుంబానికి ప్రాణహాని ఉందని, ఈ విషయంలో తాండూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, ఎస్ఐ వచ్చి మా ఇంటికి పరిశీలించి వెళ్లారని చెప్పారు. మీడియా ముఖంగా మాకు న్యాయం చేయాలని అధికారులను, పోలీసు వారిని వేడుకుంటున్నారు.
గువ్వ వారేసిండు మా అక్క కొడుకు. ఆయనకు సంవత్సరం భాషణం చేస్తే మా అక్క చెప్పినా, మా అక్క రాజన్న చెప్పినాము.
కంప్లైంట్ ఇచ్చినా మరి?
ఇచ్చిన. ఏం లేదు. చెప్పినాం మా అక్క కొడుకే కానీ నిన్ను చంపుతాడు అంటాడు.
చంపుతా.
ఎవరు? ఎవరు?
వాసన వచ్చిందే తెత్తంత వార పోసిన నాల్య.
సారు, వాళ్ళు పోయినాక వచ్చి, వీళ్ళు ఎటు పోయిండ్రు, నేను చంపుతానని వచ్చిన, వీళ్ళు నా చేతికి దొరుకుతలేరు, వీళ్ళు ఎటు పోయే అని అన్నాడు. అని ఎందుకురా ఎటు పోయినా అని అడుగుతున్నావు, నీకు చెప్పలేదారా అని అంటే నాకు చెప్పలేదు, నాకు ఎవ్వరు చెప్పరు నాకు అని అన్నాడు సారు. ఇంత మా అయ్య పోయి చచ్చిపోయిన కాడ నుంచి సంవత్సరం అయింది, ఇంత కడేయలేదు. అయ్యో నా కన్న తండ్రి కాదా, నా కన్న తల్లి కాదా అని ఇంత గింత ఊదుబత్తీలు కూడా నా అయ్య దగ్గర అంట పెట్టలే, మేము చేసుకున్నాం. కుర్చీ లేపిండు నా మీదికి, నువ్వు ఎవతివే, నువ్వు ఎందుకు వచ్చినావు అని కుర్చీ లేపిండు, ఎందుకురా రావద్దా అని అన్న సారు. ఇంతే నా కొడుకు ప్రమాణం ఉన్నది, ఎప్పటికీ నా కొడుకునే అన్నుడు. నీ కొన్ని అందరినీ చంపుతున్నా, నేను వచ్చిన, నా చేతికి దొరుకుతలేడు అని అనుడు.
భీమిని మండలం నుండి వచ్చిన. మా తాతయ్య పేరు పరదేశి. మొక్కనీకి వచ్చినాం సార్ మేము ఏడాది బాసకం. ఆయనకు మొక్కనీకి గోరికాడికి పోయే వరకు మా మేనత్త కొడుకు రాజు అనే అబ్బాయి వచ్చి ఇంట్లోకి పోయి ఎన్ని మేకలు కోసిన లేదని అవన్నీ అడిగి వీళ్ళు మాకు చెప్పలేదని మా మేనత్తలు ఫోన్ చేసి వాళ్ళ అమ్మకు చెప్పినా కానీ మాకు చెప్పలేదని వచ్చి ఫుల్ అంగడంగడి చేసి సామాన్లు అన్నీ ఎత్తేసింది సార్. ఆడపిల్ల చిన్న పాప ఉన్నదని కూడా చూడలేదు సార్. మాకు ప్రాణహాని ఉన్నది, మాకు న్యాయం చేయండి. మేము మీడియా వాళ్ళకి చెప్పుకున్నాం, ఎస్ఐ సార్కి చెప్పినాము. ఆయన వచ్చిండు, నైట్ చూసిండు, పొద్దున రండి అమ్మ అని అన్నారు. మాకన్నా ముందే వాళ్ళ పోలీస్ స్టేషన్ పోయింది సార్. మాకు న్యాయం చేయండి, నాకు అమ్మ లేదు, నాకు నాన్న లేడు, తోబుట్టు లేదు. మా తాతయ్యలు చిన్నప్పటి నుంచి ఆదుకున్నారు సార్. మా మేనత్త కొడుకు మా ఎంబడి పడతాడు. మొన్న భర్తకు ప్రాణహాని ఉన్నది, ఆయనకి ఏమన్నా అయితే నాకు కుక్కలు చింపినిస్తారు అయితే సార్. నా బతుకు, నాకు ఎవ్వరు లేరు, నేను అనాథను సార్. మా బాబాయిలు చనిపోయిండ్రు, మా బామ్మ తమ్ముళ్ళు, మా చిన్నమ్మలు నన్ను కేర్ చేయడం లేదు సార్. మీరు నాకు న్యాయం చేయండి ప్లీజ్, నేను మీడియాను కోరుకుంటున్నా.